ఏందండి ఎక్కడికి వెళ్లారు నా నుంచి ఆ ఇంటి పక్కన ఏంది బుగ్గ ఎవరుంది ఎవరు ముద్దు పెట్టారండి చెప్తే సిగ్గుమో నాకు ఏందో చెప్పండి ఆ ఇంటికాడ బుచ్చ కుక్కుంది ఇట్టు వేసుకుని ఇట్టుంది అని చెప్పి పెట్టుకున్నా అయితే మీకు బాగా ముద్దు పెట్టిందిగా ఉన్నారండి ఎర్ర బుగ్గలు బాగా ముద్దు పెట్టింది అయితే మీకేమో అది ముద్దు వచ్చింది దానికేమో మీరు ముద్దు వచ్చారు తల మీద ఇల్లటి కొల్లు వేసుకుని ఇట్ట చూసింది ఇంకొకసారి అవుతారా ఆ జారికే పోయి కోరికి ఆ ఎవరు ఆపిల్ కాయలు ఉన్నాయి తీసుకుంటారా లోపలికి అమ్మ నాలుగు ఆపిల్లు ఉన్నాయి అమ్మ మిగిలినాయి అమ్మా ఎంత వంద రూపాయలు అమ్మా ఏ యాపిల్ అవి కాశ్మీర్ ఆపిల్ అమ్మా భలే ఉంటాయి అమ్మా కాశ్మీర్ తెచ్చావే నువ్వు ఆ కాశ్మీర్కి తెచ్చానమ్మా తీసుకుంది భలే ఉంటాయి అమ్మా ఎంత నాలుగు యాపిల్ వంద రూపాయలు నాకొద్దిలే వంద రూపాయలు మా అమ్మ తీసుకోండి అమ్మా అమ్మ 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 ఒక్క బజార్లో తీసుకోలేదమ్మా ఇటు తీసుకోలేదమ్మా మీరేం అమ్మా యాభై రూపాయలు ఎంత యాభై రూపాయలకేం వస్తాయమ్మా ఎనభై చేసుకుని అమ్మ

Huk! <laughs> <laughs> Huk!

అది మసాలా ప్యాకెట్ కాదు కదా మాయ పిల్లకాయలు గీ రోజున మాత్రం గోడీలు మసాలా ప్యాకెట్ అని మసాలా పౌడర్ అని వేసేసా ఎదుగుండి ఇంకమ్మ ఎందుకు వేసావా రెండు ప్యాకెట్లు వేసి ఒక ప్యాకెట్ వేసావా ఇంకమ్మా ఎంత పని చేసావేను బాగుందా కడుపులో పెట్టుకునే చేసావు ఏదో రావాలని చేసినట్టే ఉంది నిన్న నిన్ను అరిశానని కావాలని గోడలు దాని లేదు నాకు తెలుసులే అంత పని చేసావు ఇంక ప్యాకెట్ అయినా వేస్తావు నువ్వు ఎందుకు అయ్యో నేను తిట్టినందుకు ఎంత పని చేసావిందే ఆ ఆ మాత్రం భయం ఉండాలి చేస్తారా అరుస్తారా ఇంకా అరువా నిన్ను అసలు మిమ్మల్ని మా బుద్ధి తక్కువ అసలు మిమ్మల్ని అరవకూడదు నువ్వు ఇంత పని చేసా అంటే ఇంకా కొడితే ఎంత పని చేస్తావు మా అంత మాత్రం భయం ఉంటే చాలు ఇంకా నీ జోలి రానుమాయ